రేపే మనకు tholi ekadasi పండగ. ఈ పండగ చాలా శక్తివంతమైనది అని మనం చెప్పొచ్చు. ఎంతో మహిమాన్వితమైన పండగ అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే ఇది తొలి పండగ కదండి. దీన్ని ఏంటంటే పేలాల పండగ అని కూడా అంటూ ఉంటారు. అలానే కాకుండా ఈ పండగ అంటే tholi ekadasi పండగ మనకు ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి మీ ఇంట్లో ఈ కూరని అస్సలు కూడా వండుకోకండి. అలా కనుక వండుకుంటే మీ చేతిలో చిల్లిగవ్వ మిగలదు, మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అలానే కాకుండా మీరు కోరి కష్టాలు తెచ్చుకున్న వారవుతారు. అందుకే ఈ కూరని వండకండి. ఒకవేళ ఇది వండుకుంటే మాత్రం మీరు కుబేరులైపోతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ కూరని వండుకోండి. ఆషాఢ మాసంలో వచ్చే tholi ekadasi అంటే తొలి పండగని tholi ekadasi అంటారు. ఈ నెల అంటే జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు tholi ekadasi పండుగ వచ్చింది. అత్యంత శక్తివంతమైన పండుగల్లో tholi ekadasi ఒకటి. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని భావిస్తూ ఉంటారు. అలానే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని కూడా, కుటుంబంలో సిరి సంపదలకు లోటుండదని శక్తివంతమైన తొలి ఏకాదశిని అంటే పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఈ రోజున కొన్ని నియమాలను కూడా ఆచరిస్తూ ఉంటారు కదా. tholi ekadasi రోజున మనం ఏంటంటే కనుక ఎలా పూజ చేసుకోవాలి, ఏ కూరను వండుకోకూడదో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు tholi ekadasi పండుగ వచ్చింది. ఈ tholi ekadasi రోజున కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి విష్ణుదేవుణ్ణి పూజిస్తారు. కాబట్టి అంతటి శక్తివంతమైన tholi ekadasi రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగం సిద్ధిస్తుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ tholi ekadasi పండుగ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేస్తే చాలా మంచిదండి. అలా ముందుగా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. tholi ekadasi రోజున తలస్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో రెండు తులసి దళాలను వేసుకొని స్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ tholi ekadasi తిథి రోజున అంటే గుమ్మానికండి మామిడాకులు ఖచ్చితంగా కట్టాలన్నమాట. అలా మామిడాకులు కడితే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారని ఒక నమ్మకం అనే శాస్త్రంలో చెప్పబడుతుంది. అలాగే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకుంటే కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా మీరేంటంటే గనక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పూజ చేసేవారు మిగతా వాళ్ళు కూడా పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించి పూజ చేస్తే పూజకు రెట్టింపు ఫలితం కూడా కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే గనకనండి మీరు ముఖ్యంగా ఈ విధంగా ఏంటంటే కనుక పసుపు రంగు వస్తువులు అంటే దుస్తువులు ధరించి మీరు పూజ చేసుకోండి. ఒకవేళ పసుపు లేకపోతే ఆ ప్లేస్లో ఆరెంజ్ కలర్వి కూడా ధరించవచ్చు. స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఇలా ధరించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళటం ఇలా చేస్తూ ఉండండి. ఈ రోజు పరమ పవిత్రమైనది కాబట్టి చాలామంది కూడా ఆదివారం అనగానే ఏంటంటే కనుక నాన్ వెజ్ని తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోకండి. అలా తెచ్చుకుంటే మాత్రం మీ ఇంట్లో ఏంటంటే కనుక కష్టాలు తప్పవన్నమాట. చాలామంది కూడా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఈ కూరల్ని తినకూడదు. అంటే నార్మల్గా మనం టిఫిన్లు ఇవి తినొచ్చు, కానీ కాకపోతే నాన్ వెజ్ని తినకూడదు. చేపలు కావచ్చు, గుడ్లు కావచ్చు, చికెన్, ఇంకా మిగతా నీసు పదార్థాలు ఏవి కూడా మన ఇంట్లో తినకూడదు. వాటితో పాటు కొన్ని దుంపకూరలండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆలుగడ్డ కావచ్చు, అలానే కాకుండా పొట్లకాయ ఉంటుంది కదా, అది కూడా మన ఇంట్లో అంటే వండుకోకూడదు అనమాట. అలాగే దుంపకూరల్లో మనం చామ దుంప, అలానే కాకుండా చామగడ్డ అంటారు చాలామంది. అలా ఏంటంటే కనుక కందగడ్డ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి వండి తినకూడదనమాట. వీటికి కూడా ఏంటంటే కనుక చాలా వరకు కూడా చెడుని చేసే శక్తి ఉంటుంది కాబట్టి వీటిని గుమ్మడికాయ కావచ్చు, దుంపకూరలు ఏవి కూడా వండకండి. అంటే ముల్లంగి ఇలాంటివి వండుకొని తినకండి. వాటి వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందన్నమాట. చాలా అంటే బాధలు పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. ఈ కూరల వల్ల కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు దురదృష్టం కూడా పడుతుంది. కష్టాలు మనమే మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. కోడిగుడ్డును కూడా వండుకోకండి. అంటే చాలామంది కూడా ఆదివారం అనగానే నాన్ వెజ్ని తెచ్చుకుంటూ ఉంటారు కదండి, ఈ రోజు మాత్రం తెచ్చుకోకండి. ఎందుకంటే tholi ekadasi కాబట్టి. ఇలా కాకుండా మీరేంటంటే కనుక ఈ కూరను వండుకుంటండి. మీ ఇంట్లో చాలామంది కూడా అంటే ఉపవాసం ఉంటారు, కొంతమంది కొంతమంది ఉపవాసం ఉండరు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో తప్పకుండా అండి కూర చేస్తారు కదా, అంటే ఆకుకూరలన్నీ కూడా చేసుకోవచ్చండి, ఏం కాదనమాట. ఆకుకూరలన్నీ కూడా వండి తినవచ్చు, అలా తింటే మంచిదే. కాకపోతే ఈ యొక్క దుంప కూరలు అంటే చామగడ్డ ఇవి ముందు చెప్పాం కదా, ఇలాంటివి తినకూడదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ రోజు tholi ekadasi కదా, ఈ కూర తింటే మంచిదండి. మనకు శాస్త్రాల్లో ఈ కూర గురించి చాలా ప్రస్తావన ఉంటుంది. ఈ కూర మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది కాబట్టి ముల్లంగి ఇలా ఏంటంటే కనుక మునక్కాయలు ఉంటాయి కదండి, మునక్కాయలు అంటే కూర కావచ్చు, సాంబార్ కావచ్చు, పప్పు తినొచ్చండి. ఇలా సాంబార్ కావచ్చు, లేదంటే కనుక మునగాకులు ఉంటాయి కదా, వాటిని కూడా తింటే చాలా మంచిదండి. ఇది మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచి అనేక రకాల జబ్బులతో పోరాడుతుంది. అంతటి శక్తి కూరకు ఉంటుంది. ఇది యాంటీబయాటిక్గా కూడా మనకు పనిచేస్తుంది. మన శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియానంతా కూడా తీసేస్తుంది, మనకు ఎనర్జీని ఇస్తుంది. అలానే కాకుండా ఇది తినటం వల్ల మనకేంటంటే ఇప్పుడు వర్షాకాలంలో tholi ekadasi వచ్చింది కదండి, ఇంకా మనకు వర్షాలు పడతాయి, మనకు అనేక రకాల అంటే వ్యాధులు వస్తూ ఉంటాయి కదా. చిన్న చిన్నవి ఏంటంటే కనుక సీజనల్గా మనం చూసుకున్నట్టయితే మనకు ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఈరోజు అంటే మునక్కాయని వండి తినండి. అలా కనుక వండి తింటే చాలా మంచిది. మునక్కాయలు ఏంటంటే కనుక మనకు దొరుకుతాయి. అంటే ఇలా డ్రమ్ స్టిక్స్ అంటూ ఉంటారు, మునక్కాయలు అంటూ ఉంటారు, సాంబార్ చేసుకుంటారు కూడా, అంటే కూర చేసుకుని తింటూ ఉంటారు. ఏ రూపంలోనైనా సరే మునగాకు పొడి కానీ, మునగాకు అంటే ఆకు కూర కానీ, లేదంటే కనుక మునక్కాయలను కానీ ఈ రోజున మనం స్వీకరించినట్టయితే మనకు మంచి మేలు జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా ఈ కూరని చేసుకోండి, మంచిదనమాట. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయండి, చాలా మందికి తెలిసిందే కదా. కీళ్ళ నొప్పులు కావచ్చు, అనేక రకాల జబ్బుల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. మన బాడీని ఏంటంటే కనుక కాపాడుతూ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఈ కూరని ఖచ్చితంగా వండుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, ఈ పరిహారం చేసుకోండి.
వచ్చేసి ఈ వేప చెట్టు దగ్గర పరిహారం చేయండి. భరించలేక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు, భరించలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా వరకు కూడా కష్టాల కూబిలో పడతారు, దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి, దరిద్రం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఆదివారం tholi ekadasi వచ్చింది కదా, అంటే మనకు ఆదివారం ఏకాదశి రావటం చాలా విశేషం. అలానే ఆదివారం వేప చెట్టు దగ్గర ఇది పడేయటం కూడా చాలా విశేషం అని చెప్పొచ్చు. అంటే మనకుండే దురదృష్టం తొలగించుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవడానికి వేప చెట్టు అనేది మనకు చక్కగా పనిచేస్తుందండి.
వేప చెట్టు వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలుసు కదా. వేప చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు దగ్గరే మన కుల దేవతలు, గ్రామ దేవతలు ఉంటూ ఉంటారు కదా. అందుకే మన హిందూ సాంప్రదాయ ప్రకారం కావచ్చు ఏంటంటే కనుక వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. వేప చెట్టు అనేది ఏంటంటే అతీత శక్తివంతమైనదిగా నమ్ముతూ ఉంటాం కాబట్టి వేప చెట్టు దగ్గర కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ పరిహారం చేస్తే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. చాలా మందికి ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పరిహారం చేసేసుకుని కూడా ఫలితాలు పొందేవారు ఉన్నారు. కొంతమంది ఏంటంటే వేప చెట్టు దగ్గర చేసుకుంటే ఏమొస్తుంది అన్నట్టుగా కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా మీరేంటంటే కనుక అవన్నీ డౌట్స్ పెట్టుకోకుండా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు మీరు అంటే ఈ పనినండి గుర్తుపెట్టుకోండి, రెండు గంటలు దాటిపోయిన తర్వాత చేసుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఉదయం పూట చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. కానీ ఏకాదశి తిథి రోజున రెండు దాటిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని వేప చెట్టు దగ్గర ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ముందుగానే అండి రెండు యాలక్కాయలను తీసుకోండి. యాలకులు ఏంటంటే కనుక కష్టాన్ని తీర్చేంత శక్తి యాలకులకు ఉంటుందండి. యాలకులు దైవానికి ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. యాలకులతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా అంటే కలిసి వస్తుందన్నమాట. అందుకే యాలక్కాయలను రెండింటిని తీసుకోండి. యాలకులు తీసుకుంటారు కదా, పుచ్చు లేకుండా చూసుకోండి, కొంచెం మంచిగుండే యాలకులను తీసుకోండి. అలా యాలకులను తీసేసుకొని ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. ఒక రెండు లేదా ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. అలా చేసేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. అంటే మనం చేతులు జోడించి నమస్కారం చెప్పకపోయినా పర్వాలేదు, మనసులో నమస్కారం అని చెప్పుకున్నా సరేనండి. ఆ వృక్షం ఏంటంటే గనక వింటుంది మన మనసు మాట. ఏంటంటే గనక ఆ వృక్షము గమనించుకుంటుందనమాట. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఇంకా మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం సేపు అండి, రెండు నిమిషాల పాటు అక్కడే కూర్చోండి వీళ్ళుంటే. లేదు మాకంత వీలనుకుంటే కనుక అక్కడే నించొని మీ బాధ ఏదైతే ఉంటుందో, మీ కష్టము, దరిద్రము, ఇబ్బంది, అలానే కాకుండా పూర్వకర్మ శాపాలు, పాపాలు, గ్రహదోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. జన్మల దరిద్రాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలా సఫర్ కాకుండా ఏంటంటే కనుక మీకుండే సమస్య అంతా కూడా చెప్పుకోండి. ఇలా చెప్పేసిన తర్వాత అనంతరం మీరు ఏం చేయండి అంటే కనుక ఆ యాలకులు తీసుకెళ్తారు కదా, చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు అంటే మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా చెప్పేసుకొని ఆ వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక రెండు యాలక్కాయలను వేసేసి వెనక్కి తిరిగి చూడకూడదు. ఏ పరిహారం చేసినా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వెనక్కి తిరిగి చూస్తే పెద్దగా ఫలితం అనేది రాదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక పడేసిన తర్వాత అది ఎలా పడ్డదో, ఎలా ఉందో, అక్కడ ఉందో లేదో, తీసుకెళ్లారో లేదో అన్నట్టుగా కొన్ని ఏంటంటే కనుక డౌట్స్ ఉంటాయి. మనకుండే డౌట్స్ వల్లనే మనం చేసుకునే పరిహారాలు పెద్దగా మనకు అనుకూలించవన్నమాట. అందుకే వెనక్కి తిరిగి చూడకుండా అక్కడ యాలకులు పడేసి మీరు ఇంకా గమ్మున ఇంటికి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారండి. కష్టాలు ఒకటేసారి పోతాయని చెప్పట్లేదు, కానీ కొంచెం ఏంటంటే కనుక ఆ కష్టాల నుంచి మీకు ఏంటంటే మంచి జరుగుతుందనమాట. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. చిన్న పరిహారమే కాకపోతే దీనివల్ల ప్రయోజనంతో పాటు మీకు మంచి మేలు కూడా చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఆదివారం అంటే tholi ekadasi వస్తుంది కాబట్టి ఈ రోజు తిదివార నక్షత్రం కూడా బాగుంది. అలానే కాకుండా మనం మంచి ఫలితాలను పొందటానికి రెండు గంటల తర్వాత సమయం ఏదైతే ఉంటుందో అది మనకు అనుకూలిస్తుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ సమస్య ఈ సమస్య అని కాకుండా ఏ సమస్య నుంచైనా సరే మీరు విముక్తి కలిగించుకోవాలి, ఏ సమస్య నుంచి అయినా పడాలి అనుకునేవారు ఈ రోజున మర్చిపోకుండా, అంటే పరమ పవిత్రమైన రోజు కదా, ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేసుకోండి. మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీకు మంచి జరుగుతుంది, దరిద్ర బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక tholi ekadasi కదండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. వస్తువుల వల్ల మనకు అదృష్టం పడుతుంది, దురదృష్టం తొలగిపోతుంది, అంతా కూడా మంచి మేలు చేకూరుతుందనమాట. వస్తువుల వల్ల ఏంటంటే కనుక రండి మనకు అంటే పేదరికం ఉంటుంది కదా, అది కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది కూడా ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా ఈ వస్తువులను తెచ్చుకుంటారు. మనం ముందే చెప్పాం కదా, ఈ రోజున ఏంటంటే కనుక పేలాల పండుగని కూడా అంటూ ఉంటారు కాబట్టి పేలాల పిండిని చేసుకుంటూ ఉంటారు. బెల్లము అలానే కాకుండా ఏంటంటే కనుక నువ్వులు ఇవన్నీ కూడా జోడించి మనం పేలాల పిండిని చేసేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి. ఎందుకంటే అది స్వీకరించడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది కాబట్టి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అండి ఈ రోజు ఏంటంటే పేలాల పిండిని చేసి మనం నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత స్వీకరిస్తాం. కాబట్టి ముందుగా మీ ఇంట్లోకి ఏంటంటే కనుక బెల్లాన్ని తెచ్చుకోండి. బెల్లము చాలా చాలా శక్తివంతమైనదండి, దైవానుగ్రహాన్ని కలిగిస్తుందన్నమాట. అందుకే బెల్లం ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. తీపి పదార్థం కాబట్టి సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టి ఆ బెల్లంతో కూడా మీరేంటంటే కనుక మనము అంటే పేలాల పిండి చేయొచ్చు. బెల్లాన్ని కూడా ఉపయోగిస్తారు కదండి చాలా మంది కూడా, కాబట్టి చేసుకోవచ్చు. లేదంటే నువ్వులను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చండి. అలా కూడా నువ్వులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా మీరు నువ్వులు కానీ బెల్లం కానీ మీ ఇంటికి అయితే తెచ్చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక వస్తువు అండి, అంటే మనం ఇందులో మూడు చెప్పుకుంటాం, మీకు నచ్చిన రెండు వస్తువులు తెచ్చేసుకోండి సరిపోతుందన్నమాట. వీటి వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగి ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అంటే వస్తాయి, అలానే కాకుండా మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజు దీపం పెడతాం కదా, పెట్టిన తర్వాత ఉదయం సాయంత్రం యాలక్కాయని వేసి దీపం పెట్టండి. అంటే ఉదయం ఒకవేళ పెట్టకపోతే సాయంత్రం అయినా సరే యాలక్కాయని వేసేసి దీపం అనేది వెలిగించండి. అలా కనుక చేసుకున్నట్టయితే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుంది, ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. లక్ష్మీనారాయణలు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకుల యాలకులు కూడా ఏంటంటే కనుక మనము పేలాల పిండిలో ఉపయోగించుకుంటాం కదండి. అంటే కొంతమంది యాలకులు వేస్తారు, కొంతమంది వేయరు. కాబట్టి మీరు అంటే తెచ్చుకుంటే మాత్రం పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా అందులో నుంచి ఒక యాలకాయని తీసేసి దీపంలో వేసి దీపం వెలిగించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అండి. మనందరికీ తెలిసింది కదా, రాళ్ళ ఉప్పు అత్యంత శక్తివంతమైనది. రాళ్ళ ఉప్పు వల్ల మనకేంటంటే కనుక చెడంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు పది రూపాయలు పెడితే వస్తుంది. అదేనండి గల్లులుప్పు అంటాము, రాక్ సాల్ట్ అంటాము, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి రాళ్ళ ఉప్పుని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకొని ఖచ్చితంగా పూజించాలండి ఏ వస్తువు తెచ్చుకున్నా. ఆ తర్వాత ఒక చిన్న గిన్నెని తీసుకోండి, అంటే బౌల్ అండి తీసుకోండి, చిన్నది, మరి చిన్నది, ఒక గుప్పెడంత ఉప్పు పట్టేంత బౌల్ని తీసుకుని అందులో ఉప్పుని పోసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టేసి, అమ్మా ధనం వచ్చేలాగా చేయి తల్లి, ఏదో ఒక రూపంలో డబ్బందేలాగా చూడమ్మా, డబ్బు లేక నరకం చూస్తున్నామమ్మా, ధన సమస్య అంతా కూడా పోవాలి అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకొని ఏంటంటే కనుక కాసేపు పూజ గదిలోనే పెట్టండి. అలా పెట్టేసి మీరు ఏంటంటే కనుక రండి ఇంట్లో పూజ చేసుకోండి. తులసి దళాలతో పాటు ఎర్రటి పుష్పాలతో పాటు మనం పిండి దీపం ఆవునేతితో పెడితే మాత్రం ఈరోజు జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా పోతాయండి. మనని పట్టి పీడిస్తున్న అంటే దరిద్రాల నుంచి విముక్తి కలుగుతుంది. నిండుగా అలంకరించుకొని పూజ చేసుకుని ఆ తర్వాత ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టి ఉప్పుతో ఈ పరిహారం చేసుకుని ఆ తర్వాత అందులో పెట్టిన డబ్బుని తీసేసి జేబులో కానీ పర్సుల్లో కానీ వ్యాపారం చేసే చోట కానీ పెట్టుకుంటే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే ఈ పనిని కూడా చేసేసుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈరోజు ఆవుకు ఆహారం పెడితే చాలా మంచిదనమాట. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఈ రోజున ఆవుకు ఎవరైతే ఈ రెండు కలిపి పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి మంచి జరుగుతుంది. వారు కోరుకున్నది కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకు ఆహారం అనేది ఈ విధంగా పెట్టండి. ఇలా పెడితే మంచిదనమాట. ఆవు ఏంటంటే కనుక సమస్త దేవతల రూపంగా భావిస్తారు. ఆవుని పూజించిన, ఆవుకు ఏంటంటే కనుక నమస్కారం చేసుకున్న, ఆవుకు బొట్టు పెట్టినా మనకు ఏంటంటే కోరికలు తీరుతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈరోజు tholi ekadasi కావున మనకు కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరాలన్నా మనం కోరిన కోరిక ఏదైనా కావచ్చండి. అది చిన్నది పెద్దది అనే తేడా లేకుండా ఏదైనా సరే జరగాలని మనం అనుకుంటే మాత్రం tholi ekadasi తిథి రోజున మర్చిపోకుండా ఆవుకు ఈ రెండు కలిపి పెట్టాలని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలా ఎవరైతే ఆవుకు ఈ రెండు కలిపి పెడతారో వారికి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. వారం రోజుల్లోనే కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బియ్యపిండిని తీసేసుకొని అందులో బెల్లం నీళ్లు పోసేసి ముద్దలాగా చేసేసి దానికి ఏంటంటే కనుక చిన్నగా పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే దానికి సంకల్పం చెప్పండి. బియ్యం అంటే ముద్ద ఉంటుంది కదా, మనం బెల్లం పోసి కలిపి పసుపుతో అంటే బొట్టు పెట్టి ఆ తర్వాత దానికి మనం గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోవాలి. అలా చెప్పిన తర్వాత ఎక్కడైతే ఆవులు ఉంటాయో అక్కడికి వెళ్ళేసి ముందుగా ఆవుని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆవు చుట్టూ రెండు ప్రదక్షిణలు చేసేసి అనంతరం మనం తీసుకెళ్లిన ఈ బియ్యపిండి ముద్దను ఏంటంటే కనుక పెట్టేసి మా కోరికను తీర్చనేసి చక్కగా అడగాలి. అడిగిన తర్వాత గోవు వెనుక భాగం అంటే ఆవు యొక్క వెనుక భాగం తోక దగ్గర తాకేసి ఇంకా ఏదైనా తప్పులు ఉంటే క్షమించు, అలానే కాకుండా మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, మా కోరికలు తీరాలి అని మనం సంకల్పం చెప్పుకొని ఇంకింటికి వచ్చేస్తే ఖచ్చితంగా చూడండి, మీకు తగ్గట్టుగా మీరు కోరిక కోరుకుంటే మాత్రం తప్పనిసరిగా వారం రోజుల్లోనే తీరిపోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, సకల శుభాలతో మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. tholi ekadasi తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఏంటంటే గనక మనమండి గుర్తుపెట్టుకోండి, ఆవుకు ఆహారం పెడితే మంచిది. మనకు పల్లెల్లో ఆవులు ఇంటికి వచ్చినా సరే నీళ్లు కావచ్చు, బెల్లం కావచ్చు, బియ్య పిండి, అలానే కాకుండా బెల్లము, శనగలు బెల్లము అంటే బొబ్బర్లు బెల్లము కలిపి పెట్టినా మన కోరికలు తీరటానికి అవకాశం ఉంటుంది. క్యారెట్ పెట్టినా మనకు మంచి జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. తోటకూరని పెడితే మనకు ఏంటంటే గనక ఇంకా మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో ప్రస్తావన ఉంది. కాబట్టి tholi ekadasi తిథి రోజున ఆవుకు ఆహారం